కూటమి మ్యానిఫెస్టోలో బ్రాహ్మణులకు అధిక ప్రాధాన్యత కల్పించారు. వాటిని వెంటనే అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడు సత్యవాడ దుర్గాప్రసాద్ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. కూటమి అధికారంలోకి రావటానికి బ్రాహ్మణులు ముఖ్య భూమిక పోషించారన్నారు. రాబోయే నామినేటెడ్ పదవుల్లో బ్రాహ్మణులకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. విజయవాడలో జరిగిన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లో బ్రాహ్మణులు వెనుకబడిపోయారని తెలిపారు. దేవాలయ పాలక మండలంలో బ్రాహ్మణులకు పదవులు కేటాయించాలని కోరారు. రాజధాని అమరావతిలో రెండు ఎకరాల స్థలాన్ని అగ్రహారానికి కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. బ్రాహ్మణులపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు అట్రాసిటీ లాంటి చట్టాలు తేవాలని సీఎంని కోరారు.
మనోహర్ రావాలి. ఒక్క నిమిషం, ఇంకో ట్రెజర్ రావాలి ఉండమ్మా. బ్రాహ్మణ సంక్షేమే ధ్యేయంగా బ్రాహ్మణ యొక్క స్థితిగతులను మెరుగుపరచాలని ఏకైక ధ్యేయంతో పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య. ఈరోజు విజయవాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకుని తద్వారా రాబోయే కాలంలో బ్రాహ్మణ సమాజానికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఏమి అడగాలి, అదేవిధంగా ప్రభుత్వ పదవుల్లో ఏమి మనం కోరుకోవాలి, గత ఎన్నికల్లో మనం చేసిన ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ నామినేట్ పదవులు ఏ విధంగా ఇప్పించాలనే అంశం మీద ఒక తీర్మానం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ్యం ఎప్పటి నుంచో పడుతున్న కష్టాలు, గత ఐదు సంవత్సరాలు బట్టి పడుతున్న కష్టాన్ని ఒక్కసారి మళ్ళీ రూపుమాపి బ్రాహ్మణ కార్పొరేషన్ అనేటువంటి దాన్ని పూర్తిగా మళ్ళీ పునర్జీవనం చేసుకుని ఏ ఆశతో అయితే బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేశారో ఆ ఆశని పూర్తిగా మళ్ళీ జీవనం చేయవలసిందిగా కూడా కోరాను ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో అనేకమైనటువంటి దాడులు ఈ ఐదు సంవత్సరాల్లో బ్రాహ్మణుల మీద, ప్రత్యేకించి అర్చకుల మీద అనేక చోట్ల దాడులు జరిగాయి. ఈ దాడులన్నింటినీ కూడా యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ముక్తఖండంతో ఖండించింది. ఏ బ్రాహ్మణుడు సుఖంగా ఉంటాడో, ఎక్కడైతే వేదం బాగుంటుందో, ఎక్కడైతే బ్రాహ్మణ ఆశీస్సులు ఉంటాయో ఖచ్చితంగా ఆశీస్సులు ఆ ప్రభుత్వానికి ఉంటాయని మరోసారి నిరూపితం జరిగింది. అందుకని రాబోయే కాలంలో అటువంటి ఒకవేళ నిజంగా కనుక ఏ పాలకవర్గ పక్షం నుంచో ఎక్కడి నుంచో ఈ దాడులు జరిగితే వాటి మీద గవర్నమెంట్ అట్రాసిటీ యాక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా తీసుకురావాలి. అట్రాసిటీ యాక్ట్ లేకపోతే కేవలం ఒక భగవంతుడికి సేవ చేసేటువంటి బ్రాహ్మణుడికి కూడా ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోతుందని ఈ విధంగా ఈరోజు రాష్ట్ర కార్యవర్గం ఓ తీర్మానం చేసింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణ్యానికి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా మాకు అపరకర్మలు చేసుకోవడానికి ఒక భవనాలు కట్టడానికి, అదేవిధంగా బ్రాహ్మణ భవనాలు ఏ జిల్లాలో ఆ జిల్లా మా యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి గతంలోనే మేము కోరి ఉన్నాం. అదేవిధంగా కిందసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ప్రపోజల్ ఇచ్చాం.
ఆ అమరావతిలో అగ్రహారం అనే పేరు కనుక తీసి మా కనుక ఒక రెండు ఎకరాల స్థలం ఇస్తే కనుక ఆ రోజుల్లో అగ్రహారంలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరిగి అవన్నీ కూడా ప్రస్ఫుటించే విధంగా కూడా అడిగాము. ఆ ప్రపోజల్ ఎప్పటికి కూడా అక్కడ ఉంది. ఆ ప్రభ ఆ ప్రపోజల్ మరొకసారి వారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని పునర్నిర్మించగా కోరుతున్నాం. ఇటువంటి తీర్మానం అన్నిటితోటి ఈరోజు రాష్ట్ర కార్యవర్గం జరిగింది. అదేవిధంగా రేపు సర్వసభ సమావేశంలో మరిన్ని తీర్మానాలు చేసి వీటన్నిటిని ప్రభుత్వాన్ని పంపించి మా విధంగా మాకు బ్రాహ్మణ సంక్షేమం, బ్రాహ్మణుడు బాగుండాలి, బ్రాహ్మణ యొక్క ఎప్పుడు కూడా బాగుండాలనే కోరికతోటి చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్.